అనకాపల్లి జిల్లాను డ్రగ్స్ రహిత జిల్లాగా తీర్చిదిద్దాలని జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా పిలుపునిచ్చారు. అనకాపల్లి డైట్ ఇంజనీరింగ్ కళాశాలలో సంకల్పం పేరుతో డ్రగ్స్ వినియోగిస్తే ఎదురయ్యే పరిస్థితులపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎస్పీ సిన్హా మాట్లాడుతూ యువత మాదక ద్రవ్యాల వినియోగానికి దూరంగా ఉండాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వ ఆదేశానుసారం మాదక ద్రవ్యాల నిర్మూలనపై పూర్తి ఫోకస్ పెట్టామన్నారు. మరో ముఖ్య అతిథి ప్రముఖ సినీ దర్శకుడు నక్కిన త్రినాథ్ మాట్లాడుతూ ప్రశాంతంగా ఉండే అనకాపల్లి వంటి జిల్లాల్లో అక్కడక్కడ డ్రగ్స్ వినియోగించడం బాధ కలిగించిందన్నారు. డైట్ ఇంజనీరింగ్ కళాశాల కరస్పాండెంట్ దాడి రత్నాకర్ ఆధ్వర్యంలో డ్రగ్స్ వినియోగించబోమని విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. డ్రగ్స్ వినియోగిస్తే కలిగే దుష్ప్రభావాలపై వీడియోల ద్వారా విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో సిఐలు గఫూర్, ఈ విజయ్ కుమార్, పోలీసులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, అండ్ ఫస్ట్లీ ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా నమస్కారం. అండ్ అలాగే నన్ను ఇన్వైట్ చేసిన ఎస్పీ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్ కి, అలాగే సిఐ గారికి, అండ్ అంటే మీ కరస్పాండెంట్ నా ఫ్రెండ్, ఎందుకంటే ఇద్దరు మీ క్లాస్మేట్స్ దాని వీడు కాలేజ్ లో. సో ఇప్పుడు కరస్పాండెంట్ తాను, ఇద్దరు క్లాస్మేట్స్. అప్పట్లో ఏంటంటే బీఎస్సీలో కెమిస్ట్రీ ఉండేది. ఫస్ట్ టైం కంప్యూటర్ సైన్స్ వచ్చింది మేము చదివేటప్పుడు. ఈ కంప్యూటర్ ఏంటో అత్తా అని అనుకునేవాడిని. కంప్యూటర్ అంటే ఇది ఒక డబ్బా ఉంటుంది, ఇది ఇది అని చెప్పేవాడు. కంప్యూటర్ అంటే పెద్దగా లేదు. సో సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ ఇంత డెవలప్ అవుతున్న ఆ రోజు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ దాని వీరభద్ర గారు ఎక్స్పెక్ట్ చేశారు కాబట్టి ఆ అబ్బాయిని కంప్యూటర్ సైన్స్ లో జాయిన్ చేశారు. నన్ను మా ఇంట్లో కెమిస్ట్రీలో జాయిన్ చేశారు. అందుకని కరస్పాండెంట్ అయ్యాడు పెద్ద కాలేజీకి, నేను డైరెక్టర్ అయ్యాను. ఏదైనా డైరెక్టర్గా, ఆయన కాలేజ్ డైరెక్టర్, నేను సినిమా డైరెక్టర్. సో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని
L E D display board. Nowadays, we are able to see uh, display boards in public places such as uh, shopping malls. They, they can display their special offers or anything. In the railway station, they can display uh, date and time, and in uh, some industries, they can display temperature and humidity. So my project is about uh, to merge all this information in, uh, in a single display board. So that so the main objective of my project is we can uh, display our information from anywhere without even touching it. We can operate from anywhere. We are just uh, to, uh, just connect with Wi-Fi. So let me explain. Uh, so here we
Program ఎప్పుడైనా అవేర్నెస్ ప్రోగ్రామ్ అంటే అర్థం అందులో ఉండేటువంటి వాళ్ళు మనం ఆ కార్యక్రమంలో ఏదైతే ప్రభుత్వం పోరాటం చేస్తా ఉందో ఆ పోరాటంలో మనం భాగస్వాములు అవ్వాలని. ఇవాళ బ్రిటిష్ వారి కబంధ హస్తాల నుంచి బయటికి రావడానికి ఆ వాళ్ళు స్వతంత్ర పోరాటం చేశారు. స్వతంత్ర పోరాటంలో ఎవరు లీడ్ చేశారు? గాంధీ గారు లీడ్ చేశారు. కానీ పాల్గొన్న వాళ్ళందరూ ఎవరు? ప్రజలు, భారతదేశ ప్రజలు, సిటిజన్స్ ఆఫ్ ఇండియా. సో అట్లాగే ఎప్పుడైనా ప్రభుత్వం ఒక కార్యక్రమం టేకప్ చేసినప్పుడు ఇది దేనికోసం, ఇది ఏ ఒక్కరి ఒక ఫ్యామిలీ కోసమో ఏ ఒక్కరి కోసమో కాదు, ఇది సొసైటీ, సమాజం కోసం. ఎందుకని ఇవాళ సమాజాన్ని చెడుతోవలో నడిపించడానికి అనేక యాంటీ సోషల్ ఎలిమెంట్స్ తయారవుతా ఉంటాయి సమాజంలో. మనకు మనకి ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు, కానీ మనల్ని అటువైపు డ్రగ్స్ వైపు లాగడానికి అనేక మంది ప్రయత్నం చేస్తా ఉంటారు. ఆ ఎటువంటి ప్రయత్నాలు చేస్తారు అనేటువంటి ఇప్పుడు ఇవాళ మనం చూడగలుగుతున్నాం వీడియోస్ లో. సో ఆ ప్రయత్నాల్లో భాగంగా అటువైపు మనం వెళ్ళకూడదు అని తెలియచెప్పడానికి అవేర్నెస్ సెషన్స్. మీకు తెలియదు డ్రగ్స్ అంటే ఏమనుకుంటారు, ఇవాళ గంజాయి సాగు చేస్తా ఉంటారు ఎక్కడో అని అనుకుంటారు. గంజాయి సాగు చేస్తున్నది ఒక ఎత్తు అయితే, దాన్ని మార్కెటింగ్ చేసేటువంటి ప్రక్రియ, అందులో ఎవరు భాగస్వాములు అవుతా ఉన్నారు అంటే ట్రాన్స్పోర్టేషన్ లో కూడా కొంతమంది విద్యార్థులు వాడుకుంటా ఉన్నారు. అది మనకు తెలియదు. అదేదో ప్యాకెట్ ఇస్తాడు, అరే అక్కడి నుంచి నువ్వు అనకాపల్లికి పోయి పలానా షాప్కి ఇచ్చే అంటాడు. మనకేం తెలుసు, మనకు తెలిసినోడే కదా, మన పక్కింటోడే కదా, తప్పే ఉంది అనుకుంటాం. కానీ ఆ పోలీస్ చెకింగ్ లో మధ్యలో మీరు పట్టుపట్టారనుకోండి, ఆ ప్యాకెట్ ప్యాకెట్ నువ్వు ఇచ్చాడా, ఇంకొకటి ఇచ్చాడా, ఎవడిచ్చాడు, అవన్నీ సెకండరీ. మన భవిష్యత్ అంతా కూడా శూన్యమైపోతుంది. అందువల్ల మనం తెలియాల్సింది ఎక్కడైనా ఎప్పుడైనా సరే ఎవరైనా ఏ ప్యాకెట్స్ ఇచ్చినా మనకు తెలియనటువంటి వారు, మనకు తెలియని ప్యాకెట్స్ ఎప్పుడు కూడా మనం ఆ దాని జోలికి వెళ్ళకూడదు. ఈ మధ్య నేను కొల్లు రవీంద్ర గారు
మా అమ్మని ఒక పెద్ద హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ ఇప్పిస్తాను. అప్పుడు దేవుడు ఎవరు సేఫ్, దానికి మొత్తం క్యూర్ అయింది అనుకోండి. బట్ తన ట్రీట్మెంట్ నిమిత్తం నేను రోజు హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చేది. ఆ పక్కనే ఒక patient, actually is Indian, అంటే మన సౌత్ ఆయనే, బట్ అమెరికా నుండి తీసుకొచ్చారు ఆయన్ని. ఏంటి ఏమైందంటే ఇదే సాఫ్ట్వేర్ ఇంజనీర్, చాలా పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంట. అండ్ బయట మీరు అంటే ప్రోగ్రామ్ డిజైనర్ ఏదో నాకు తెలియదు, నేనే కెమిస్ట్రీ కదా. సో అంత పెద్ద ఇంటెలిజెంట్ అబ్బాయి, చాలా బాగున్నాడు చూడటానికి, ఎక్సలెంట్ ఉన్నాడు, పర్సనాలిటీ అయితే అద్దరిపోయింది. ఏ అమ్మాయి చూపిస్తే వెంటనే పెళ్లి చేసుకుంటుంది అలా ఉన్నాడు. కానీ డ్రగ్ అడిక్ట్ అంట. మా డాక్టర్స్ అంటే మాక్సిమం అపోలో కేర్ డాక్టర్స్ అందరూ నాకు తెలిసిన వాళ్ళు ఉంటారు. నేను అడిగాను శరత్ అని నా ఫ్రెండ్ డాక్టర్ ఉంటారు care hospital, Sharath what happen man అని అంటే, అది చూడు డ్రగ్ అడిక్ట్ అయిపోయాడు, వాడిని కంట్రోల్ చేయలేము. ఆ పొజిషన్ చూస్తే హీస్ బెగ్గింగ్, అందరి కాళ్ళు పట్టేసుకుంటున్నాడు. నాకు ఒక ఇంజెక్షన్ ఇవ్వండి, నాకు కొంచెం అది పౌడర్ ఇవ్వండి, లేకపోతే ఇంకోటి ఇవ్వండి అని. He's begging syrup, medical shop లో ఏదో సిరప్ రూపంలో దొరుకుతుంది ఏదో. నేను ఇవన్నీ నాకు ఎప్పుడు తెలుసు ఏంటి విషయం తెలిసాక అన్ని మొదలుపెట్టాను. ఆ సిరప్ ఇవ్వాలి, ఇది ఇవ్వండి అని ఎవరు చూసినా నర్సెస్ ని, డాక్టర్స్ ని, ప్రతి ఒక్కరిని, ఆఖరికి స్వీపర్స్ ని అందరు కాళ్ళ మీద పడిపోతున్నారు, కాళ్ళు పట్టేసుకుంటున్నాడు. నాకు బాధ అనిపించింది, ఏంటి రా ఇది కర్మ అని.
Automatically ఇది ఇష్యూస్ అన్ని అయిపోతుంది. These issues will not be there in the society anymore. So we have to start it together. We have to start it from this college and at your age only. So no matter where you are, not just in college, maybe in Hyderabad or Bangalore, Delhi, wherever you are working, అప్పుడు కూడా మీకు ఈ ప్రెషర్స్ వస్తుంది. So remember this seminar, remember this training, just say no and you are going to be successful in your life. In the last, I would again like to thank DIET College uh, Director and Principal and Film Director Garu for uh,
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि।
నేను ఎస్పీ అనకాపల్లి. ఈరోజు ఈ సంకల్పం ప్రోగ్రామ్ సంబంధించి డైట్ కాలేజ్ అనకాపల్లికి ఆపర్చునిటీ వచ్చింది. I would like to thank Principal Rao గారు అండ్ రత్నాకర్ గారు, Chairperson of DIET College and Institute, C I Anakapalli Town Vijay Kumar, and all the participants for participating in huge number in this Sankalpa program. ఈ స్టూడెంట్స్కి మంచిగానే ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది, stay away from drugs and other psychotropic substances. I'm very grateful to the DIET College for facilitating this program and sending a very good message to the students to stay away from drugs and support the police in our fight against drugs in Anakapalli district. Thank you.
నిజంగా ఈరోజు ఈ సంకల్పం అనే కార్యక్రమం ఈ డైట్ కాలేజీలో పెట్టుకోవడం చాలా సంతోషంగా ఉంది. దీనికి మూల కారకులైనటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పీ గారు, సిఐ గారు అందరికీ కూడా, అండ్ అలాగే ఇక్కడ ఈ స్టేజ్ని ఇలా వాడడానికి అవకాశం ఇచ్చినటువంటి మన దాడి రత్నాకర్ గారికి, ప్రిన్సిపల్ గారికి, స్టూడెంట్స్ కూడా thanks తెలియజేస్తాను. ఈ సంకల్పం ఇక్కడ ఆగకూడదు. ఏ దేనికోసం అయితే ముఖ్యంగా బేస్ చేసుకుని ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ కండక్ట్ చేశారో అది విజయవంతం అవ్వాలి. డ్రగ్స్ మహమ్మారిని మనం పారద్రోలాలి. దయచేసి ఈ ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్కి ఈ డ్రగ్స్ విషయంలో not only student, ఒక పౌరుడుగా ప్రతి ఒక్కరూ కూడా సహకరించాలని యాజ్ ఏ అనకాపల్లి వాసిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా తెలియజేస్తాను. Thank you.
లో అనకాపల్లి జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ తుహిన్ సిన్హా గారి ఆధ్వర్యంలో ఇవాళ డ్రగ్ అవేర్నెస్ క్యాంపు ఇక్కడ స్టూడెంట్స్ అందరికి కూడా క్రియేట్ చేయడం జరిగింది. ఇక్కడ విద్యార్థులు జిల్లా నలుమూలల నుంచి, విశాఖపట్నం కానీ అనకాపల్లి జిల్లా నలుమూలల నుంచి కూడా ఇక్కడ విద్యార్థులు ఉన్నారు. వారికి ముఖ్యంగా వారిలో కూడా ఒక బాధ్యతని నెలకొల్పాలనేటువంటి ఉద్దేశంతో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అలాగే పోలీస్, ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్ ప్రత్యేకంగా ఈ డ్రగ్ రహిత ఆంధ్ర రాష్ట్రాన్ని తయారు చేయాలనేటువంటి సంకల్పంతో సంకల్పం అనేటువంటి ఒక నూతన విధానాన్ని, అలాగే ముఖ్యంగా విద్యార్థుల్ని ఎన్లైటన్ చేయడానికి అవేర్నెస్ ద్వారా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. అందులో భాగంగా ఈ రోజు డైట్లో ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ ప్రోగ్రాం ద్వారా విద్యార్థులు కూడా ఈ పోరాటంలో భాగస్వాములు అవ్వడానికి వాళ్ళందరూ కూడా సంసిద్ధత తెలియచేయడం జరిగింది. వాళ్ళు కూడా ఒక ప్లెడ్జిని కూడా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఇవాళ వాళ్ళు తీసుకోవడం జరిగింది. వాళ్ళు ఈ డ్రగ్స్ బారిన పడకుండా పడుకోవడమే కాకుండా మిగతా వాళ్ళు ఎవరైనా సరే, సమాజంలో ఎక్కడైనా సరే ఈ డ్రగ్ తాలూకా ప్రభావం ఎక్కడైనా ఉంటే తప్పకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి తెలియపరుస్తామని చెప్పి కూడా వాళ్ళు అష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇది ఒక మంచి పరిణామం. తప్పకుండా విద్యార్థి లోకం తరపున ఇది సమాజాన్ని, రేపు భవిష్యత్ సమాజాన్ని కూడా మెరుగుపరచడానికి, ఒక ఉన్నతమైనటువంటి సమాజాన్ని ఇవ్వడానికి తోడ్పడుతుందని ఆశిస్తా ఉన్నాను.